ఏం పేరు?
నా పేరు సులోచన, షేక్పేట్కెళ్ళి.
ఆ, ఏడికెళ్ళి వచ్చినావు? నాకు karthikamasam అంటే ఏంది, కార్తీక మాసంలో ఉపవాసం ఎందుకు ఎత్తారు, మొత్తం వివరంగా చెప్పవా?
ఈ శివయ్య పేరు మీద ఉపవాసం ఉంటే మనకు భక్తి అనుకుంటాము.
ఉమ్.
ఆయన ఆయన పేరు మీద మేము ఉపవాసం ఉంటాము.
నేను పట్టుకో. ఉమ్. ఉమ్.
మేము ఇవాళ ఫస్ట్ సోమవారం అని రాత్రి మూడు గంటలకు లేచినాము.
ఆ.
మూడు గంటలకు లేచి ఇల్లు ఆకిళ్ళు అన్ని కడుక్కొని, కడపలు కడుక్కొని శివాలయం పోయి అక్కడ పూజ చేసుకొని మళ్ళీ కాశీబుగ్గకు వచ్చినాం.
ఆ. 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 ఇక్కడికి వచ్చినావు.
ఇక్కడికి వచ్చినాం.
ఉమ్.
ఇక్కడికి వెళ్ళి భూలక్ష్మమ్మ గుడికి పోవాలనుకుంటున్నాం.
ఆ. కాదు మరి ఎవరెవరు వచ్చిండ్లు? బాగానే మందిని తోలుకు వచ్చినట్టున్నావు కదా.
మరి అందరం కలిసి వస్తేనే బాగా అక్క చెల్లెలు, ఇద్దరు కోడళ్ళు, మన్మరాళ్ళు, కొడుకు వాళ్ళందరినీ తీసుకొని వచ్చిన.
ఆ. ఆ.
ఒక్కదానితో అయితే కాదు కదా, నాకు ఒక్కదాని కళ్ళు కనిపించాయి.
ఆవ్. ఆవ్.
ఏదో ఇక పోవాలి, ఆ శివయ్య బతికిన రోజులు రా అంటే అక్కడ వచ్చిన. ఐదారు సంవత్సరాల సంది వస్తున్నా.
అంతేనా? ఐదేండ్లు అవుతున్నది.
ఈసారి జల్ది వచ్చినాము, లేకుంటే ఆర్తికి వస్తాము.
ఆ. ఉమ్.
ఇక ఆర్తికి మళ్ళీ పిల్లలు స్కూళ్ళల్లో పోయింది కదా, అలా తీసుకురానికి ఎవరు లేరని తొందరగా వచ్చినాము.
ఉమ్. ఉమ్. కాదు మరి దీపాలు ముట్టించినావా?
ఆ ముట్టించినాం, నాలుగు గంటలకే ముట్టించినాం, ఐదు.
ఆ. ఎన్ని? ఐదా?
ఆ మనిషికి ఒకటి ఇంటికాడ.
అంటే ఇంటికా అన్నా? ఆ.
ఇప్పుడు ఈడ ముట్టిస్తాం. ఈ పిండివి పిండివి.
ఆ, ఇంటికాడ ఏం దీపాలు పెట్టినావు? పిండియా?